టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు నేడు డెబ్బై నాలుగవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన చంద్రబాబు అంచెలంచెలుగా ఎదుగుతూ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదహైదేళ్లు ప్రతిపక్ష నేతగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన చంద్రబాబు జన్మించారు. విద్యార్థి నాయకుడి నుంచి పంతొమ్మిది వందల డెబ్బైలో యూత్ కాంగ్రెస్లో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై ఆరేళ్లకే ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో మంత్రి పదవి దక్కించుకున్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మంత్రిగా ప్రమోషన్ లభించడం ఇక్కడ విశేషం. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన చంద్రబాబు జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో యూత్ కాంగ్రెస్లో చేరిన బాబు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభైలో మంత్రి పదవి, ఆ తర్వాత మంత్రిగా ప్రమోషన్ దక్కించుకున్నారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ టీడీపీ స్థాపించగా ఆ టైంలో చంద్రబాబు కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత టీడీపీలో చేరి క్రమంగా పవర్ఫుల్ లీడర్గా ఎదిగారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంక్షోభ సమయంలో ఎన్టీఆర్ను మళ్లీ ముఖ్యమంత్రిగా చేయడంతో చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రాంతీయ పార్టీల మద్దతు కూడగట్టి ఎన్టీఆర్కు నీడలా నిలబడ్డారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ను దించేసి ఎమ్మెల్యేల మద్దతుతో తొలిసారి ముఖ్యమంత్రిగా, టీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. కొందరు వెన్నుపోటు అని అంటే మరికొందరు పార్టీని కాపాడుకునేందుకు చంద్రబాబు ఇలా చేయాల్సి వచ్చిందని సమర్థిస్తారు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో పొత్తుతో మరొకసారి అధికారంలోకి వచ్చి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల మూడు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలు కావడంతో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రాష్ట్ర విభజన అనంతరం రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు, జనసేన మద్దతుతో అధికారంలోకి వచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఒంటరిగా పోటీ చేసి ఘోరంగా ఓడిపోయింది. రాష్ట్రమంతా ఫ్యాన్ గాలి వేయడంతో కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. ఇక రాష్ట్రంలో టీడీపీ పని అయిపోయింది అనుకున్నారు. కానీ చంద్రబాబు తన మార్క్ రాజకీయంతో మళ్లీ పార్టీని రేసులోకి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీని ధీటుగా ఎదుర్కొనేలా జనసేన బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడి తన ప్రసంగాలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇక ఎలాగైనా ఈసారి అధికారం సాధించేందుకు చంద్రబాబు పావులు కదుపుతున్నారు. తనదైన శైలిలో రాజకీయాల్లో వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగానే కేంద్రంలో ఉన్న బీజేపీతో సంప్రదింపులు జరిపారు. ఇక జనసేనతో కూడా కలిపి కొన్ని పొత్తులు కుదుర్చుకున్నారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు గాని శాశ్వత శత్రువులు గాని ఎవరూ ఉండరు. దీనిని చక్కగా అవపోసిన చంద్రబాబు ఎప్పటికప్పుడు ఎన్నికలు రాగానే తనదైన స్టైల్లో పావులు కదుపుతుంటారు. గతంలో కాంగ్రెస్తో కలిసి పొత్తులు పెట్టుకున్నారు. ఇక కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ, సోనియాలతో ఎంతో భక్తుడిగా, నమ్మిన బంటుగా ప్రవర్తించారు. అంతేకాకుండా ఏపీలో అధికారంలోకి రావటం పక్కా అన్న విధంగా ప్రచారం కూడా నిర్వహించారు. అదే సందర్భంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పీఎం మోడీని నోటికొచ్చినట్లు నానా బండబూతులు తిట్టారు. మోడీ ఏపీకి చేసిందేమీ లేదంటూ కూడా బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా అనూహ్యంగా గత అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలోనే వెంటనే చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ఇక మోడీని ఆకర్షింపజేసే పనిలో పడ్డారు. పీఎం మోడీని భజన చేయటం మొదలుపెట్టారు. జనసేన రాయబారంతో మోడీని, అమిత్ షాను కలిసేందుకు కూడా తెగ ప్రయత్నాలు చేశారు. కానీ మోడీ నుంచి సరైన రెస్పాన్స్ రాకపోవడంతో వెంటనే కాళ్ల బేరానికి వెళ్లారు. ఇక ఎలాగోలా ఈసారి ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో గెలుపొందేందుకు మరోసారి పొత్తులు పెట్టుకున్నారు. బీజేపీ జనసేనలతో కలిసి బరిలోకి దిగారు. ఆయన పద్నాలుగేళ్ల రాజకీయ అనుభవంలో ప్రతిసారి ఎన్నికల్లో ఎవరితోనైనా పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలో వెళ్లినట్లు తెలుస్తోంది. ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్న చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మంచి పనులు కూడా చేశారని చెబుతుంటారు. ఇక అవిభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక విదేశాల నుంచి అనేక IT కంపెనీలు, హైటెక్ సిటీ వంటి వాటిని ఎంతో డెవలప్ చేశారని చెబుతుంటారు. చంద్రబాబు ఎక్కువగా పథకాల మీద కాకుండా ఉపాధి కల్పనపై ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటారని చెబుతుంటారు. జనాల చేత పనులు చేయించి ఆ తర్వాత డబ్బులను ఇచ్చేలా చేసేవారు. అయితే ప్రస్తుతం అధికార వైసీపీ మాత్రం ప్రజలందరికీ తమ గడపకే అనేక పథకాలను వచ్చి చేరేలా చేసింది. మరి ఈ ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబుకు పట్టం కడతారా లేదా వైసీపీకే జిందాబాద్ కొడతారనేది తెలియడానికి మాత్రం ఇంకాస్త సమయం వేచి చూడాల్సి ఉంటుంది.